ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు మనం చేసిన ప్రతి ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి మనల్ని భద్రపరిచి క్షేమంగా గృహాలే చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మన బిడ్డలు మరి స్కూల్కి వెళ్ళి జాగ్రత్తగా వచ్చి ఉన్నారంటే మనం చేతి పనుల్లో నుంచి మనకి ఏ ఆపద రాకుండా మనకి తోడుగా ఉండి సహాయకుడిగా ఉన్న తండ్రికి మరి ప్రతిరోజు మనం కృతజ్ఞతాస్తుతులు చెప్పాలండి. ఎందుకంటే ఎంతో మంది గనులైన వారు గతించిపోయినప్పటికీ మనల్ని భద్రంగా కాచి కాపాడుచున్న దేవాతి దేవునికి, కంటికి రెప్పలా కాపాడుచున్న తండ్రికి మనం ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. అదే రీతిగా ఈరోజు మరి మనం దేవుని కటాక్షంని పొందుకోవాలి అంటే మనుషుల వైపు చూడకుండా మనం దేవుని కటాక్షాన్ని ఎలా పొందుకోవాలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. అదే రీతి మన యాకోబు ఉన్నట్లయితే మరి తండ్రి ఇంటిని విడిచి మన మేనమామైన లాబాను దగ్గరికి వెళ్ళినప్పుడు మొదటిలో మరి లాబాను మరి యాకోబుని చూసి ఎంతగానో మరి మరి తన పోలిక చొప్పున ఉన్నాడని, నా ఎముకలో ఎముక, నా మాంసములో మాంసమా అని చెప్పి ఎంతగానో పొగుడుతూ అతిగా ప్రేమించి మరి తన హక్కును చేర్చుకుంటాడు. కానీ మరి తమ కుమార్తెలను పెళ్లి చేసి అవన్నీ మరి ముందుకు సాగుతూ ఉన్నప్పుడు అనేక మార్లు మోసం చేశాడు. మరి తన భార్యను అడుగుతాడు, ఎందుకు మీ నాన్న ముఖము నన్ను చూడగానే మరి మారిపోతుంది, ఇంత కోపంగా ఉన్నాడు, అంత అసూయ చూపుచున్నాడు ఏంటని అన్నారు. మనుషులు ఈ లోకంలో మొదటి ఎంత ప్రేమ చూపించినా కూడా తర్వాత వాళ్ళ యొక్క కటాక్షాన్ని మనం జీవితాంతం పొందలేమండి. కానీ దేవుని యొక్క కటాక్షాన్ని మనం పొందుకోగలుగుతాం. సామెతల గ్రంథము 8:34లో దేవుడు దగ్గర కటాక్షాన్ని ఎలా పొందుకోవాలో మనతో మాట్లాడుతున్నాడు. 34వ వచనం చూద్దామండి. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల యొద్ద కాచుకుని నా ఉపదేశము వినువారు ధన్యులు. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొను, యెహోవా కటాక్షము వానికి కలుగును. నన్ను కనుగొనువాడు తనకే హాని చేసుకొనును, నా యందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహితురు. దేవుడు చూసారండి, అనుదినము మనం ఆయన గడప యొద్ద కనిపెట్టినప్పుడు, ఆయన ద్వారబంధముల యొద్ద కనిపెట్టినప్పుడు నా ఉపదేశమును వినువారు ధన్యులు. అంటే ప్రతిరోజు కూడా మనం దేవుని యొక్క మరి ద్వారబంధముల దగ్గర, గడప దగ్గర మనం కాచుకొని మరి కనిపెట్టుచు మరి ఆయన ఉపదేశములు వింటూ ఆయనతో సహవాసం చేసినప్పుడు మనం ధన్యులమని చెప్తున్నారు. నన్ను కనుగొను వారు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షం వారికి కలుగుతుందంటండి. మనం మన తండ్రిని కనుగొంటూ మరి ఆయన వెతికినప్పుడు మనం జీవాన్ని కనుగొంటాము, ఆయన కటాక్షాన్ని కూడా మనం పొందుకుంటాము. అదే రీతిగా నన్ను కనుగొడు వానికి తనకి హాని చేసుకుని వాని యందు అసహ్యపడు వారందరూ కూడా మరణాన్ని స్నేహితురని మాట్లాడుచున్నాడు. ప్రతిరోజు కూడా మనం దేవుని దగ్గర అనుదినము మన దేవుని కటాక్షాన్ని పొందుకోవాలంటే అనుదినము ధ్యానం చేయాలి దేవుని సన్నిధిలో. అనుదినము దేవుని పాదాల దగ్గర మనం విచారణ చేసినట్లయితే ఆయన యొక్క కటాక్షాన్ని మనం పొందుకునే వారిగా ఉంటామండి. అలాంటి కటాక్షాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందుకోవాలంటే మరి ఈ లోకంలో మరి మన బంధువులు స్నేహితుల వైపు చూసి వారి కటాక్షాన్ని పొందుకోలేము. కానీ మన తండ్రి అయిన దేవుని ఎదుట మనం మొరపెట్టి విచారణ చేసి ఆయన్ని వెతికి ఆయన కనుగొన్నప్పుడు ఆయన కటాక్షాన్ని మనం పొందుకుంటాం, మనకి జీవాన్ని కనుగొంటాం. అలా దేవుని దగ్గర మరి ద్వారబంధముల దగ్గర ఎదురు చూచినప్పుడు మనం ధన్యులం అవుతామని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. అటు రీతిగా ప్రతి ఒక్కరు కూడా అనుదినము దేవుని సన్నిధిలో ధ్యానం చేసేవారిగా ఉంటూ మరి ప్రతిరోజు కూడా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన పాదముల దగ్గర మొరపెడదామండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలు చేసుకుందాం. ఈ యొక్క ప్రార్థనలు ఆధ్యాత్మిక జీవితాన్ని ఒకరికొకరు బలపరుచుకుంటూ ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధిలో ఇంకా మనం బలాభివృద్ధి పొందుకుని అనేక మంది కొరకు ప్రార్థనలు చేసేవారిగా ఉందామండి. మీలో కూడా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మీరు నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుని దగ్గర నుంచి కటాక్షాన్ని పొందుకునే వారిగా అనుదినము దేవుని సన్నిధిలో ధ్యానించే వారిగా ఉందామండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు రాజా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారము నాయన, మమ్ములను నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తూ సజీవులుగా ఉంచుచు నీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరచడానికి నువ్వు మాకు కృప చూపుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంతో కావలిగా ఉంచి మేము చేసిన ప్రతి ప్రయత్నంలో మీరు మాకు సఫలపరిచి ఉన్నారని నమ్ముతూ మా ప్రియబిడ్డలు మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీకు స్తోత్రములు. ఎంతో ఘనులైన వారు గతించిపోయినప్పటికీ మమ్మలను సజీవులుగా గృహాలు చేర్చిన దేవానికి వందనాలు. కంటికి రెప్పలా కాపాడుచు మమ్మల్ని ప్రతిరోజు భద్రపరుస్తున్న దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న. కొడుకని ఎడమకాని తొట్టిల్లిపోకున్నట్లు నాయన మమ్మల్ని స్థిరపరచమని కోరుచున్నాము నాయన. నా తండ్రి, ఈ లోకంలో మనుషుల వైపు చూడొద్దు, కానీ దేవుని కటాక్షాన్ని మీరు పొందుకోవాలంటే మీరు ఎలా జీవించాలో మాతో మాట్లాడి ఉన్నారయ్యా. అనుదినము నా తండ్రి, నా తండ్రి, నీ గడప యొద్ద నా తండ్రి, నీ ద్వారబంధముల యొద్ద మేము నా తండ్రి నాయనా, నా తండ్రి నీ ఉపదేశములు వినివారు ధన్యులని మాట్లాడుచున్నావయ్యా. నీ గడప యొద్ద కనిపెట్టే కృపను మాకు దయచేయండి నాయన.
నన్ను కనుగొనువాడు నిత్యమును నా తండ్రి నిత్య జీవాన్ని కనుగొంటారని మాట్లాడుచున్నావయ్యా. యెహోవా కటాక్షము వారికి దొరుకునని మాట్లాడుచున్నావయ్యా. అనుదినము నీ సన్నిధిలో ధ్యానించే కృపను మాకు దయచేయండి అయ్యా. నీ సన్నిధిలో విచారణ చేసే కృపను దయచేయండి నా తండ్రి. నీ కటాక్షం మేము పొందుకోవాలి నా తండ్రి. నువ్వు జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో మనుషులు ప్రభా కొంతకాలమే కానీ ప్రభా మమ్మల్ని కటాక్షించగలరు, కానీ వారి స్వభావాలు మారిపోతూ ఉంటాయి, వారి ఆలోచనలు మారిపోతుంటాయి నా తండ్రి. కానీ మమ్మల్ని నా తండ్రి మేము పుట్టినది మొదలుకొని ప్రభా నా తండ్రి మరణించే వరకు నా తండ్రి ఏ భేదము చూపక మమ్మల్ని నా తండ్రి నిత్యము ప్రేమిస్తున్న దేవాతి దేవుడవు, మమ్మల్ని కటాక్షిస్తున్న తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. మా తల్లి గర్భములో మమ్మల్ని రూపించక మునుపెను మమ్మల్ని ఎరిగిన దేవుడు, మా పట్ల ఒక ప్రణాళిక కలిగి జీవించుచున్న నా దేవ నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ చిత్తము నా తండ్రి మా ఎడల ఎట్ల రీతిగా ఉన్నదని నీ సన్నిధిలో కనిపెట్టే వారిగా, ప్రార్థనలు చేసేవారిగా, విజ్ఞాపనలు చేసేవారిగా, యాచనలు చేసేవారిగా నా తండ్రి మమ్ములను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు వారిపైన కటాక్షము చూపించిన దేవుడు, దావీదు పైన కటాక్షము చూపించిన దేవానికి స్తోత్రములు. మా మీద ఈ రోజు కనులెత్తి నా తండ్రి కొండల వైపు నా తండ్రి నాయన, నా తండ్రి నాయన నిన్ను స్తుతిస్తుండగా మా యందు ప్రభా నీ కృప చూపించమని కోరుచున్నాం ప్రభా. దావీదు నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ నన్ను ఎక్కించమని నీ సన్నిధిలో నాయన మొరపెట్టి ఉన్నాడయ్యా. మేము నీ సన్నిధిలో నా తండ్రి నీ కటాక్షము కోసము నా తండ్రి నాయన మొరపెట్టుచుండగా దీనులము దరిద్రము పెంట కుప్పల నుంచి మమ్మల్ని లేవనెత్తిన దేవుడవు ప్రభా. నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు నా తండ్రి, నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకుని నీ గౌని దగ్గర మేము నా తండ్రి గోజాడే కృపను దయచేయండి. అంత్య దినాలు అపాయకరమైన దినాలు మేము ఉన్నాం. ఏ దినమున ఏ గడియను ఏమి సంభవించినో తెలియని వలె అన్నాం ప్రభా. అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి మెలకువ కలిగి నీ సన్నిధిలో సిద్ధపాటుతో నాయన ప్రార్థన చేయవారి వలె మమ్మలను సిద్ధపరచండి నా తండ్రి. అనేక ఆత్మలు కనుకనుల బిడ్డల వలె కన్నీరు విడిచి ప్రసవేదనతో నీ సన్నిధిలో ప్రార్థన చేయు వారి వలె సిద్ధపరచండి. అనేక ఆత్మలు కనగల తల్లులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ప్రార్థన ద్వారా ప్రతి కార్యము సఫలమవుతుందన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అట్టి ప్రార్థించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు సిద్ధపరచండి. ప్రార్థన చేయాలనే ఆశ అందరికీ ఉంటుంది కానీ ప్రభా ప్రార్థించలేని స్థితిలో ఉంటున్నారయ్యా. వారి నోరును మూసివేస్తుంది అపవాది నాయన. వారికి ఏదో ఒక ఆటంకములు తెస్తుంది అపవాది ప్రభా. నా తండ్రి అవన్నీ తొలగించుకొని జయించి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన చేయగల కృపను దయచేయమని కోరుచున్నాం ప్రభా. ప్రతి గృహములోని చీకటిని తొలగించి వెలుగుభరితంగా మార్చమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడు నా తండ్రి నీ కృపను మా మీదకి రానివ్వమని కోరుచున్నామయ్యా. నీ యొక్క వాత్సల్యం చొప్పున మేము జీవించుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. మా యొక్క నా తండ్రి సంఘాలను, సహవాసాలను, గ్రామాలను, మండలాలను, జిల్లాలను ప్రభా నా తండ్రి రాష్ట్రాలను, దేశ వ్యాప్తంగా నీ సన్నిధి కొరకు నా తండ్రి ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. వారి చేతుల కష్టార్జితమును దీవించండి. వారు చేస్తున్న ప్రతి ప్రయత్నాల్లోను, పనుల్లోను, వ్యాపారాల్లోను, వ్యవసాయాల్లోను ప్రభా నా తండ్రి ఉద్యోగాల్లోను ప్రతి ఒక్క విషయంలో మీరు వారికి తోడుగా సహాయకుడుగా ఉండి మా పక్షాన కార్యములు జరిగించాలంటే మేము నా తండ్రి నీ కటాక్షమును పొందుకోవాలి. నీ కటాక్షమును పొందుకోవాలంటే అనుదినము నీ సన్నిధిలో ధ్యానం చేయాలి ప్రభా. ఆనాడు యాకోబును ఎంతగానో లాబాను నాయన మొదటిగా నా తండ్రి నాయన వెళ్ళినప్పుడు ఎంతో ప్రేమించి ఉన్నాడయ్యా. నా తండ్రి నా మాంసములో మాంసమా, నా ఎముకలో ఎముక అని ప్రభా సంబోధించిన ఆయన అతి ప్రీతికరమైన మాటలు మాట్లాడి ఉన్నాడు. కానీ ప్రభా నాయన సంవత్సరాలు గడుచుచుండగా నాయన తన ముఖము తిప్పుకుని నాయన అసూయపడి ద్వేషపడి నా తండ్రి నాయన లాబాను లాభంతో తప్ప నాయన యాకోబుకి ఎలాంటి లాభం లేకుండానట్లుగా నా తండ్రి తను ఎన్నో మార్లు మోసం చేసి ఉన్నాడయ్యా. అయినా ఈ లోకంలో మనుషుల కటాక్షము కొద్ది రోజులు మాత్రమే నిలవబడుతుంది. కానీ నా తండ్రి నీ కటాక్షములు మేము మరణించే వరకు, నీ సన్నిధి చేరే వరకు కూడా నీ కటాక్షం మాకు తోడుగా ఉండాలి ప్రభా. మా బిడ్డల మీద ఉండాలయ్యా. మా బిడ్డల బిడ్డల మీద నీ కటాక్షము మేము పొందుకోవాలంటే అనుదినము నీ గమని యొద్ద నా తండ్రి కనిపెట్టగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీ సన్నిధిలో మొరపెట్టగల దీవెనలకరమైన ఆశీర్వాదకరమైన జీవితం మాకు అనుగ్రహించమని కోరుచున్నా నాయన. విశ్వాస బిడ్డలే మీకు ప్రభా నాయనా ప్రభా నా తండ్రి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను ప్రభా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి ప్రతి ఒక్క బిడ్డలకు నీ కటాక్షాన్ని మేము తండ్రి మేము పొందుకొనులాగున సహాయం అనుగ్రహించి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఏ బిడ్డలు నా తండ్రి నాయన దూర ప్రాంతాల ప్రయాణమే వెళ్ళుచున్నారు, వారి మార్గాల్లో తోడుగా ఉండి వారి గమ్యంలో చేరు వరకు నీ కాపుదల దయచేయండి. ప్రశాంతమైన నిద్ర దయచేయండి. పడకలో వెళ్ళుచున్నప్పుడు దొంగల భయమేమి, శత్రువుల భయమేమి, ఏ బలహీనత వారి దరి చేరకుండానట్లు మన ప్రశాంతంగా నిద్రపోయి వేకువనే లేచి నీ పాదాల దగ్గర నేను స్తుతించి ఘనపరచగల కృపాధన్యతను మా ప్రియబిడ్డలకును మాకును నాయన మీరు అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.